నెక్స్ట్ భువనగిరి కోమటిరెడ్డి సూర్యపవన్ రెడ్డి అలాగే చామల కిరణ్ రెడ్డి ఇరువురు పేర్లు వినిపిస్తున్నాయి. సో ఈ సూర్యపవన్ రెడ్డి అంటే కోమటి కుటుంబం నుండే మరో వ్యక్తిగా తెలుస్తోంది. ఈయనెవరు అసలు?
కరెక్ట్, కోమటిరెడ్డి మోహన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వెంకటరెడ్డి సోదరుడు. ఆయన కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. గతంలో కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కూడా పోటీ చేసి ఓడిపోయారు ఆయన. ఆయన కుమారుడు సూర్యపవన్ రెడ్డి. ఈ భువనగిరి మీద ఎందుకు ఫోకస్ చేశారంటే, భువనగిరికి గతంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. నిన్న మొన్నటి వరకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అంటే అన్నదమ్ములు ఇద్దరు కూడా భువనగిరి ఎంపీగా పనిచేశారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి చెందిన వ్యక్తికి ఇస్తే టికెట్ ఈజీగా గెలవచ్చు అనే ఒక నమ్మకం వారిలోకి వచ్చింది. అయితే ముగ్గురికి ఇప్పటికే అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నారు, రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు.
ఎమ్మెల్యే.
మళ్ళీ వాళ్ళ కుటుంబానికి చెందిన పవన్ రెడ్డికి టికెట్ వస్తుందా లేదా అనేది కొంచెం ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్. అయితే కోమటిరెడ్డి సోదరులు అయితే గట్టిగానే కోరుతున్నారు. అంటే వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్, వాళ్ళకున్న పరిచయాలతో టికెట్ తెచ్చుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. చూడాలి చివరి నిమిషం వరకు. అయితే చామల కిరణ్ కుమార్ రెడ్డి అక్కడ ఆల్రెడీ వర్క్ చేసుకుంటున్నారు. కొంత రేవంత్ రెడ్డి కూడా సన్నిహితుడు ఈయన కూడా. కాబట్టి రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి వర్సెస్ నడుస్తుందా లేకుంటే అందరూ ఏకాభిప్రాయానికి వచ్చి ఒకరికి టికెట్ ఇస్తారా అనేది ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్. దీంతో పాటు ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి చెందిన పున్నా కైలాష్ నేత అని జనరల్ సెక్రటరీ ఉన్నారు పీసీసీకి, ఓయూ జేఏసీ నేత కూడా. ఆయన కూడా బీసీ సామాజిక నేపథ్యంలో బీసీలకు ఇవ్వాలి టికెట్ అనే ఒక డిమాండ్తో ఆయన కూడా రేస్లో ఉన్నారు. చూడాలి వీళ్ళిద్దరి మధ్య ఆయన ఏమైనా తెరపైకి వస్తారా కూడా చెప్పలేని పరిస్థితి. ఇక్కడ ఎవరికి టికెట్ దక్కుతుంది అనేది చివరి వరకు సస్పెన్స్గా ఉండే అవకాశమే ఉంది.
ఓకే.